మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు, చెప్పమ్మా భూమి, వీళ్ళమ్మ చెప్పినట్టు నువ్వు వీడిని ప్రేమించావా అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే భూమి ఏం సమాధానం చెప్పదు, గగన్ వైపే చూస్తూ ఉంటుంది. ఇది వరకు చెప్పినట్లే నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా సంతోషంగా ఉండాలి. నువ్వు కనుక వీడిని ప్రేమించింది నిజమే అయితే కానీ వీడితో హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అని శరత్చంద్ర అంటాడు. ఇక శారద, గగన్, పూర్ణి అయితే ముగ్గురు చాలా సంతోషపడుతూ ఉంటారు. భూమి మనతో వచ్చేస్తుంది అని సంతోషంగా ఉంటారు. భూమి అయితే ఏం సమాధానం చెప్పదు. వీడు నెక్లెస్ వేసి నీ మెడలో నెక్లెస్ వేసి తీసుకువెళ్ళడానికి ఇదేం కళ్యాణ మండపం కాదు కదా, ఇది నా ఇల్లు, చెప్పు వీడు నువ్వు ప్రేమించావా అని శరత్చంద్ర అయితే ప్రశ్నిస్తూ ఉంటాడు భూమిని. చరణ్ అయితే కాదని చెప్పు అని అన్నట్లు చూస్తూ ఉంటాడు. అవునని చెప్పు అన్నట్టు కృష్ణప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఒప్పేసుకో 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 పీడ పోతుంది అని అపూర్వ అంటుంది, అనుకుంటూ ఉంటుంది. ఏం చెప్తుంది, దాని ముఖం ముందు చూస్తే నెయ్యి వెనుక చూస్తే గొయ్యి అన్నట్లుంది దాని పరిస్థితి అని ఏం సమాధానం చెప్పలేక అలా చూస్తూ ఉంది అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ అయితే నక్లెస్ని చేతులు పట్టుకొని, ఎవరికి ఏం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు భూమి, నాలుగు రోజులు ఆశ్రయం ఇచ్చి నిజంగా నాన్నల అధికారం చలాయించే వాళ్ళ కోసం నువ్వు ఏమీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు నిజంగా ఈయన కూతురువా ఏంటి అని గగన్ నక్లెస్ పట్టుకొని అడుగుతూ ఉంటాడు. ఓహో, ఆ ధైర్యంతో మాట్లాడుతున్నావా నువ్వు? ఆ ధైర్యంతోనే నువ్వు నా ఇంట్లో అడుగు పెట్టావన్నమాట. అయితే విను. శరత్చంద్ర భూమి చేపట్టుకుంటాడు. శోభాచంద్ర ఫోటో దగ్గర తీసుకెళ్తాడు. అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. శరత్చంద్ర అయితే శోభాచంద్ర ఫోటో వైపు చూస్తూ, శోభ, నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఎప్పుడూ నీతో ఏమీ చెప్పకుండా చేయలేదు, అందుకే ఇప్పుడు కూడా నీతో చెప్పే చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్షణం నుంచి భూమి మన కూతురు అని శోభాచంద్ర ఫోటో ముందు శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి అయితే ఇది విని సంతోషపడుతూ ఉంటుంది. మన అమ్మాయి వస్తే తనకి ఇచ్చే స్థానం తనకి ఉంటుంది, మనతో పాటే ఉన్న భూమికి కూడా అదే స్థానం ఉంటుంది, అలా అని నేను నీ మీద ప్రమాణం చేస్తున్నాను అని శరత్చంద్ర ప్రమాణం చేసి ఆ మాటలు చెప్తూ ఉంటాడు. భూమి ఇక శారద అయితే బాగా కంగారు పడుతూ బాధపడుతూ ఉంటారు. అపూర్వ అయితే ఇంకా ఎక్కువ టెన్షన్ పడి షాక్ అయి చూస్తూ ఉంటుంది. నేను ఈ భూమిని దత్తత తీసుకుంటున్నాను అని శరత్చంద్ర అయితే చెప్పేస్తాడు. ఇక అపూర్వ అయితే ఇంకా షాక్ అయి చూస్తూ ఉంటుంది. భూమి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. సొంత కూతుర్ని దత్తత తీసుకునే వింత ఇక్కడే చూస్తున్నాను ఏంటో అని గోరింటాకు పిన్ని చెప్తూ ఉంటుంది. ఇక భూమిని గగన్ ముందుకు తీసుకొచ్చి భూమి భుజంపై శరత్చంద్ర చేయి వేసి మరీ దగ్గర తీసుకొని, చెప్పరా చెప్పు, ఇప్పుడు భూమి నా కూతురు, ఇప్పుడు నువ్వు భూమి నా కూతురని నా కూతురు కాదని నువ్వు మాట్లాడగలవా, మాట్లాడరా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. లోకంలో ఎక్కడ జరగని వింతలన్నీ నా ఇంట్లోనే జరుగుతుంటాయి, ఏంటో నా కర్మ ఇలా ఉంది, పిచ్చి పట్టినట్లు మాట్లాడుతున్నాడు, నేను వేసిన ఒక్క ప్లాన్ కూడా సక్సెస్ అవ్వకుండా ఇలా అడ్డుకుంటున్నాడు అని అపూర్వ అనుకుంటుంటుంది.
అప్పటికి గగన్ అయితే ఏమాత్రం తగ్గడు. చెప్పగలను, నీ నోటి మాట ఏమీ వేదవాక్కు కాదు కదా. నువ్వు భూమిని దత్తత తీసుకున్నానంతలో భూమి నీ కూతురేం కాదు. అయినా నువ్వు దత్తత తీసుకుంటానంటే కట్టుకున్న కట్టుకుంటున్న భర్తని నేనెందుకు ఒప్పుకుంటాను? భూమి ఈ ఇంటినైనా కళ్యాణ మండపం అనుకుంటారో లేకపోతే శ్మశానం అనుకుంటాడో నాకు అనవసరం. వీళ్ళ అనుమానం తీర్చడం కోసమైనా ఈ నక్లీస్ని నీ మెడలో వేసి నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను అని గగన్ అయితే భూమి ముందుకు వస్తాడు. నక్లీస్ని పట్టుకొని నిలబడతాడు. అప్పుడే భూమి నక్లీస్కి అడ్డుగా తన చేతిని పెడుతుంది. ఏంటి భూమి, నువ్వు ఇంకా ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నేను చెప్తున్నాను కదా అని గగన్ చెప్తాడు. అది చెప్పిన గగన్ అయితే భూమి మెడలో నక్లీస్ వేయటానికి ఆ నక్లీస్ని భూమి మెడ వరకు పెడుతూ ఉంటాడు. అప్పుడే చరణ్ అయితే ఇంకా ఎక్కువగా చూస్తూ ఉంటాడు. వద్దు వద్దు అన్నట్లు నోరు తెరిచి మరీ చెప్తున్నట్లుగా చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక భూమి అయితే కళ్ళు మూసుకుంటుంది. గగన్ వేయిపోతూ ఉంటాడు. వెంటనే నక్లెస్ని చేతిలోకి తీసుకుంటుంది. గగన్ని తోసేస్తుంది. నక్లెస్ని నేలకేసి విసిరేస్తుంది. తోసిన దానికే గగనే శారదా పూర్ణి అయితే చాలా బాధపడుతూ ఉంటారు. వెంటనే భూమి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానన్న విషయం ఎప్పుడైనా మీతో చెప్పానా అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. శరత్చంద్ర అయితే సంతోషపడుతూ ఉంటాడు ఇది విని. భూమి, నువ్వు అలా మాట్లాడుతున్నావేంటి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు అని, నువ్వు నన్ను ప్రేమించడం లేదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నేను నీతో చెప్పానా అని భూమి కోప్పడుతుంది. మరి బర్త్డే పార్టీలో అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏంటి బర్త్డే పార్టీలో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పానా అని భూమి అడుగుతూ ఉంటుంది. బర్త్డే పార్టీలో భూమి గగన్ అయితే చాలా దగ్గరగా ఇక చాలా దగ్గరగా హక్ చేసుకోవడం అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. మరి వనభోజనాల దగ్గర అని గగన్ అడుగుతూ ఉంటాడు. వనభోజనాల దగ్గర గగన్ పెట్టిన లిప్ కిస్ని చూపిస్తూ ఉంటారు. ఏంటి వనభోజనాల దగ్గర వనభోజనాల దగ్గర నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానని చెప్పానా అని భూమి మళ్ళీ నిలదీస్తుంటుంది. అవును, నేను ఒంటరిగా దొరికిన ప్రతిసారి మీరు చనువు తీసుకునే ప్రయత్నం చేశారు. అది నేను అంకుల్కి చెప్పలేదు. ఎందుకో తెలుసా? మళ్ళీ మీ మధ్య గొడవలు అవుతాయని, అందుకే చెప్పలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మీరే అన్నారు కదా ఆత్మాభిమానంతో ఏమీ మాట్లాడలేకపోతున్నానని. అదే ఆత్మాభిమానం మీరు ప్రతిసారి నా దగ్గరకు చనువుగా వచ్చిన ప్రతిసారి నన్ను ఏమీ మాట్లాడనివ్వలేకపోయింది. దాని అర్థం ప్రేమిస్తున్నాననే అని భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. అమ్మ భూమి అని శారదా అనటంతో వస్తున్నానంటే మీ దగ్గరికి వస్తున్నాను, నన్ను కోడలుగా చేసుకోవాలని మీరు నాతో ఫోన్లో చెప్పారు, అందుకు నేను సరేనని చెప్పానా అని భూమి అడుగుతూ ఉంటుంది. శారద ఇక పూర్ణి అయితే బాధపడుతూ ఉంటారు. శరత్చంద్ర అయితే చాలా సంతోషంగా నవ్వుతూ ఉంటాడు. ఏం భూమి, అందరికంటే ఎక్కువగా నేను నీతో చనువుగా క్లోజ్గా మాట్లాడాను కదా, పోనీ సరదాకైనా లేకపోతే మాట వరుసకైనా నేను మీ అన్నయ్యని ప్రేమిస్తున్నానన్న విషయం మీ నీతో చెప్పానా? నాలుగు రోజులు నాకు అన్నం పెట్టారన్న కృతజ్ఞత నాకు ఉంది. అన్నం పెట్టామన్న అధికారంతో మీరు అడిగితే తల వంచుకొని మీకు కోడలుగాను, మీకు నీకు భార్యగాను, మీకు వదినగాను నేను రాను అని భూమి చెప్తుంది. నాకు కూడా ఒక మనసు ఉంటుంది కదా అని భూమి బాధపడుతూ చెప్తూ ఉంటే శారద కూడా ఇది విని బాధపడుతూ ఉంటుంది. అమ్మ భూమి అది కాదమ్మా అని మాట్లాడిపోతూ ఉంటాడు. మాట్లాడిపోతూ ఉంటే ఆగమ్మా అని గగన్ చేతిని అడ్డుగా పెడతాడు. ఇక గగన్ కూడా చాలా బాధపడుతూ భూమి నన్ను ప్రేమిస్తోందని అదే నిజం అనుకొని మిమ్మల్ని కూడా నమ్మించాను అని గగన్ చెప్తూ ఉంటాడు. తన బాధనంతా కూడా ఆపుకుంటూ ఉంటాడు. భూమి వైపుకి తిరుగుతాడు. సారీ సారీ భూమి, నీతో చనువుగా ప్రవర్తించడం నా తప్పే. చిన్నప్పటి నుంచి అమ్మ చెల్లెలతో తప్ప మరి ఏ ఆడవాళ్ళను కూడా నేను దగ్గరకు కాలేదు. అందుకే చనువుకి ప్రేమకి మధ్య తేడా తెలుసుకోలేకపోయాను. బట్ ఒకటి మాత్రం నిజం, అన్నం పెట్టామన్న అధికారం కానీ అహంకారం కానీ మాకు లేవు. నన్ను క్షమించు భూమి అని గగన్ ఇక దండం పెడుతూ భూమి ముందు నిల్చుంటాడు. రే గగన్, భూమి నిన్ను ప్రేమిస్తోందిరా, నువ్వు అపార్థం చేసుకుంటున్నావు అని కృష్ణప్రసాద్ అయితే మనసులో అనుకుంటాడు. నన్ను క్షమించండి శరత్చంద్ర గారు, అందరూ నన్ను క్షమించండి అని గగన్ అందరికీ కూడా క్షమాపణలు చెప్పి దండం పెడుతూ ఉంటాడు. భూమి విసిరికొట్టిన నెక్లెస్ కింద పడి ఉంటుంది. గగన్ ఆ నెక్లెస్ని చేతిలోకి తీసుకుంటాడు. ఇక శారద భుజంపై చేవేసి పదమ్మా వెళ్దాం అని పూర్ణితో సహా కార్ దగ్గరికి వస్తూ ఉంటాడు. భూమి అయితే బాధపడుతూ చూస్తూ ఉంటుంది. పూర్ణి శారద అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక గగన్ వాళ్ళైతే బయలుదేరి బాధగా వెళ్తూ ఉంటారు. శారదని దగ్గరుండి మరీ గగన్ కారు ఎక్కిస్తుంటాడు. గగన్ కారు ఎక్కుతూ మళ్ళీ భూమి వైపు తిరిగి చూస్తూ ఉంటాడు. అయితే భూమి అయితే గగన్ వైపు చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. గగన్ అయితే భూమి వైపు సరిగా కూడా చూడలేక తల దించుకుంటాడు. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. శరత్చంద్ర అయితే మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి వైపే చూస్తూ ఉంటాడు. భూమి అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక చరణ్ అయితే ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటాడు.